అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 12వ భాగం. రచయిత తనుషారెడ్డి గారు. దేవ్ గుడి మొత్తం వెతుకుతూ చివరికి పూజారి గారిని అడుగుతాడు. అన్షిక ఫోటో చూపించి దేవ్ అడగడంతో గుర్తు తెచ్చుకున్న పూజారి గారు, ఈ అమ్మాయి ఉదయమే 5:30 గంటలకి వచ్చింది బాబు. మొదటి అర్చన కూడా దేవ్ ఇంకా సురేంద్ర అనే ఇద్దరి పేర్ల మీద చేయించింది. నేను అమ్మవారి పువ్వులు ఇవ్వాలని చూసేసరికి తను వెళ్ళిపోయిందని అంటారు పూజారి గారు. వెళ్ళిపోయిందా? ఇంటికి రాకుండా ఇక ఇక్కడ ఉండకుండా ఇంకెక్కడికి వెళ్తుంది? దానికి విల్లా అడ్రస్ తప్ప ఇంకేం తెలియదు హైదరాబాద్లో. ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందని ఆలోచనలో పడతాడు దేవ్. బయటకు వచ్చిన దేవ్ చుట్టుపక్కలంతా వెతుకుతూ తిరుగుతుంటే టైం కాస్త 10 కూడా దాటుతుంది. ఎక్కడికి వెళ్ళిపోయావే అని అదురుతున్న గుండెతో అనుకున్న దేవ్కు కాల్ వస్తుంది. విసుగ్గా నెంబర్ చూడకుండానే కట్ చేస్తాడు దేవ్. మళ్ళీ ఆగకుండా మోగితే లిఫ్ట్ చేసి హలో ఎవరు బే అని అరుస్తాడు ఫ్రస్ట్రేషన్తో దేవ్. నువ్వు వెతుకుతున్న పిల్ల తాలూకా అని అవతల వ్యక్తి అంటే కనుబొమ్మలు ముడేసి అంశు నీతో ఉందా ఒకే మాట అడుగుతాడు దేవ్. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసావు, వెరీ గుడ్. ఎస్, అంశు నాతోనే ఉంది, నాతోనే ఉంటుంది కూడా. మర్చిపో, ఇప్పటి వరకు నీతోనే ఉంచుకొని బాగా ఎంజాయ్ చేసావు కదా, ఇంకా మర్చిపోయి ఇంకో దాన్ని చూసుకో, ఇది మాత్రం నాకే సొంతమని స్పృహ లేకుండా పడి ఉన్న అన్షిక బుగ్గ నిమురుతూ అంటాడు అవతల వ్యక్తి. రే ఎవర్రా నువ్వు అని దేవ్ కోపంగా అడిగితే తెలుసుకొని ఏం చేస్తావు దేవ్, అదే కదా నీ పేరు, అంశు నాది అని కాల్ కట్ చేస్తాడు అవతలివాడు. కోపంగా కట్ అయినా కాల్కు ఫోన్ను పిడికిట్లో నలుపుతూ నుదురు రుద్దుకుంటూ తెలిసిన ఫ్రెండ్కు కాల్ చేసిన దేవ్ ఆ నెంబర్ చెప్పి ట్రేస్ అవుట్ చేయమని బైక్ దగ్గరికి పరిగెడతాడు దేవ్.
దేవ్ బైక్ స్టార్ట్ చేసి ముందుకు వేగంగా దూకిస్తే 5 నిమిషాల లోపే కాల్ వస్తుంది. దేవ్, హైదరాబాద్ సరౌండింగ్స్లోనే ఆ నెంబర్ ఉంది, అడ్రస్ సెండ్ చేశాను చూసుకో అని కాల్ కట్ చేస్తాడు అతని ఫ్రెండ్. ఆ అడ్రస్ని చూసుకుని అటుగా బైక్ తిప్పిన దేవ్కు 35 నిమిషాల్లో చేరుకుంటాడు. ఎదురుగా స్పృహ లేకుండా పడి ఉన్న అన్షికని చూస్తున్న కరణ్, అదే అన్షికను తన తండ్రికి డబ్బు ఆశ చూపించి పెళ్లి చేసుకోవాలన్న ఆ నీచుడు బుగ్గ బొటనవేలుతో నిమురుతూ కోరికగా చూస్తూ, ఎన్ని రోజులయ్యింది నిన్ను చూసి, ఎప్పుడెప్పుడు నా కింద నువ్వు ఇలా నలుగుతావా, ఎప్పుడు నీ మీద నా కోరిక తీరుతుందా అని ఆశగా ఎదురుచూస్తున్నానని చున్నీ లాగేసిన కరణ్ అన్షికపై వాలుతాడు. మీద పడిన బరువుకి అన్షికకు స్పృహ వస్తే కళ్ళు తెరిచి మసగ్గా ఉన్న రూపానికి గట్టిగా కళ్ళు తెరిచి కరణ్ని చూసి భయంతో వణికిపోతూ చీ వదులు అసహ్యంగా అతన్ని నెట్టేసి వెనక్కి పాకుతుంది అన్షిక. అంశు బంగారం, నిన్నెలా వదులుకుంటాను, అసలే 10 లక్షలు పోసి కొన్నానని కాలు పట్టుకొని లాగుతాడు కరణ్. వదులు అని అన్షిక అతన్ని నెట్టే ప్రయత్నం చేస్తే బలంగా ఉన్న కరణ్ అన్షిక చెంప మీద గట్టిగా కొడతాడు. నేల మీద పడిపోతుంది అన్షిక. కందిన చెంపకు చెయ్యడ్డు పెట్టుకొని చేతులు జోడించిన అన్షిక, ప్లీజ్ నన్నేం చేయకు, కావాలంటే నీ డబ్బు నీకు ఇచ్చేస్తానని అంటుంది. నా అన్న వాళ్ళు లేని ఒక అనాథవు ఎలా తీరుస్తావే అని అంటూ కరణ్ అన్షిక భుజం మీద డ్రెస్ పట్టుకొని లాగితే అది చినిగిపోతుంది. ఏడుస్తూ కరణ్ నెట్టి పారిపోవాలని చూస్తుంది అన్షిక. ఎక్కడికి పోతావే, ముచ్చటగా పెళ్లి చేసుకొని పద్ధతిగా మొదటి రాత్రి చేసుకుందామని అనుకున్నాను కానీ అని అంటూ కోపంగా అన్షిక భుజాలు నొక్కి పట్టుకొని నన్ను వెర్రి నా కొడుకుని చేసి పెళ్లిలో నుండి పారిపోయి వచ్చేసావని ఇంతకు ముందు కొట్టిన చంపకే కొడతాడు కరణ్. అమ్మా అని చుర్రుమన్న చంపకు అన్షిక కింద పడిపోతుంది. చొక్కా విప్పి ఈ రోజు నీకు నరకం చూపించి నా సొంతం చేసుకుంటాను అంశు బంగారం, నువ్వే చెడిపోయి నా బ్రతుకు నీ కాళ్ళ దగ్గరే అని నా వెంట నువ్వే వచ్చేలా చేసుకుంటానని అన్షిక చేతులు తన చేత్తో గట్టిగా బంధించి ఆమె మీద వాలుతాడు కరణ్. కళ్ళు మూసేసి ఏడుస్తున్న భయపడుతున్న అన్షిక పెదవులను అందుకోబోయిన కరణ్కు ధడేల్మని పగిలిన తలుపుకి కరణ్ టక్కున తల తిప్పి చూస్తాడు. రుద్రుడు రూపంలో ఎర్రబడ్డ మొహంతో కోపంగా చూస్తున్న దేవ్ కరణ్ ముందుకొచ్చి కాలుతో తన్నగానే ఎగిరి అవతల పడతాడు. ఏడుస్తూ పెదవి చిట్లిన అన్షికకు దేవును చూడగానే తన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపిస్తే పైకి లేవాలని చూస్తుంది అన్షిక. దేవ్ అన్షిక వైపు చూడకుండానే చేతిని అందిస్తే కన్నీళ్లు మణికట్టుతో తుడుచుకొని పైకి లేచి దేవ్ వెనక్కి నక్కి కరణ్నే చూస్తుంది. దెబ్బతిన్న పాములా పగతో పైకి లేచిన కరణ్ దేవ్ మీద కలబడతాడు కోపంగా. దవడలు నొక్కిపెట్టి చూస్తున్న దేవ్ కస్తీరా కరణ్ మొహాన్ని పచ్చడి చేసి అది కావాలారా తీసుకో అని అన్షిక పాదాల మీద పడేస్తాడు దేవ్. అన్షిక కోపంగా కరణ్ను చూసి వెనకడుగు వేస్తే తనని తాకిన చేతిని షూ కింద నలిపేస్తూ వాడు నొప్పికి అరుస్తున్న అరుపులను ఎంజాయ్ చేస్తూ చేతిని వెనక్కి మడిచి విరిచేస్తాడు దేవ్. కరణ్ ప్రాణభయంతో అరుస్తూ వెనక్కి పాకితే పీక మీద కాలేసి నొక్కుతాడు దేవ్. దేవ్ ఆవేశం చూసిన అన్షిక దేవ్ చేతిని పట్టుకొని ఇంకా చాలు దేవ్, వెళ్ళిపోదాం ప్లీజ్ అని ఏడుస్తూ అంటుంది. ఆమె మాటలు అతని చెవిని చేరకపోతే కరణ్ కళ్ళు తేలేస్తాడు. ప్రాణం తీస్తాడేమోనని భయపడిన అన్షిక వెనుక దేవుని చుట్టుకొని గట్టిగా కౌగిలించుకుంది. ప్లీజ్ దేవ్, ఇలాంటి నీచుని చంపిన నింద నీకొద్దు, వదిలేయి వాడిని ప్లీజ్, వెళ్ళిపోదాం, నాకు భయంగా ఉందని ఏడుస్తుంది అన్షిక. అన్షిక కన్నీళ్లు అతని వీపును తడిపేస్తే శాంతించి కాలు తీసుకున్న దేవ్ ఇంకోసారి దీని దరిదాపుల్లో కనిపించినా అక్కడే పాడి కడతాను, మర్చిపో అని వాడి డైలాగ్ వాడికే చెప్పేసి అన్షిక చెయ్యి పట్టుకొని పక్కనే పడిపోయిన చున్నీ చేతిలోకి తీసుకొని బైక్ దగ్గరికి నడుస్తాడు. బయట తనని ఎత్తుకొని వచ్చిన ఇద్దరు స్పృహలో లేకుండా రక్తపు మరకలతో పడుంటే వాళ్ళను కొట్టి పిండి చేసిన దేవుని చూస్తూ చేతిని గట్టిగా పట్టుకుంటుంది అన్షిక. దేవ్ బైక్ స్టార్ట్ చేసి చున్నీ అన్షిక భుజాల చుట్టూ కప్పి చూస్తూ ఎక్కువ అని అంటాడు అదే సీరియస్నెస్తో. మారు మాట్లాడకుండా బైక్ ఎక్కిన అన్షిక దేవ్ బైక్ ముందుకు పోనిస్తుంటే వెనకాల దేవుని చూస్తూ దగ్గరికి జరిగి గట్టిగా హత్తుకుంది. వీపుకు చంపను ఆనించి దేవ్ రాకుంటే నా జీవితం ఏమైపోయేదో అని ఊహిస్తూ భయంతో గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంది అన్షిక. అన్షికను ఫ్రంట్ మిర్రర్ నుండి చూస్తున్న దేవ్ బైక్ స్పీడ్ను పెంచుతాడు. బైక్ విల్లా ముందు ఆగితే పడుకున్న అన్షికను మిర్రర్ నుంచి చూస్తూ అన్షు అని పిలుస్తాడు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన అన్షిక బైక్ దిగి లోపలికి నడుస్తుంది. అన్షమ్మ నీకేం కాలేదు కదా అని కమలమ్మ ఎదురొస్తే ఏమీ కాలేదని చెప్పి తన గదికి వెళ్ళిపోయి తలుపు వేసుకుంటుంది అన్షిక.
తన గదికి వెళ్ళిపోయిన దేవ్ షర్ట్ను విప్పి ఫ్రెష్ అయి ల్యాప్టాప్ ఓపెన్ చేసి గదిలోనే సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. లంచ్ టైం అయితే కమలమ్మ పిలుపుతో ల్యాప్టాప్లు క్లోజ్ చేసిన దేవ్ అన్షు తిందా అని అడుగుతాడు. లేదు దేవ్ బాబు, పిలిచాను పలకలేదు, పడుకున్నట్టుగా ఉందని అంటుంది కమలమ్మ. వెళ్ళి ప్లేట్ తీసుకుని రా అని కిందకు నడిచిన దేవ్ కమలమ్మ ఇచ్చిన ప్లేట్ వాటర్ బాటిల్ తీసుకుని అన్షిక గది తలుపు తెరుస్తాడు దేవ్. బెడ్కి ఆనుకుని కింద కూర్చొని మోకాల మధ్య మొహం దాచుకున్న అన్షికను చూసి ప్లేట్ పక్కన ఉంచి మునికాళ్ళ మీద కూర్చున్న దేవ్ అన్షు అని పిలుస్తాడు. ఉలిక్కిపడి తలెత్తి దేవుని చూసింది. ఏడ్చిందన్నందుకు గుర్తుగా కళ్ళు రెండు ఎర్రగా మారి వాచిన మొహాన్ని చూస్తూ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు దేవ్. దేవుని చూసి తనని తాను కంట్రోల్ చేసుకోలేని అన్షిక బరెస్ట్ అయ్యి దేవ్ మెడను కరుచుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నువ్వు రాకపోయి ఉంటే నా లైఫ్ ఏమైపోయేదో దేవ్ అని వెక్కిళ్ళు పెడుతూ కష్టంగా పలికిన అన్షికను కన్నీళ్లు దేవ్ మెడను తడిపేస్తాయి. దేవ్ మనసు ద్రవించిపోతుంది. అతనికి కొత్తగా ఉంది. తన దగ్గరికి వచ్చిన అమ్మాయిలందరికీ ఇలాంటివి నథింగ్. జస్ట్ డబ్బు చూపిస్తే పక్క పంచుకోవడానికి ఎథిక్స్, సెల్ఫ్ రెస్పెక్ట్ను వదులుకునే వాళ్ళని చూసిన దేవుకు ప్రేమించిన వాడికి కూడా తనను తాను అప్పగించుకొని అన్షికను చూసి ఆమె మీద అభిమానం, గౌరవం, ఇష్టం ఇంకో మెట్టు పెరుగుతుంది. తను కూడా హత్తుకొని వీపు నిమిరిన దేవ్ రిలాక్స్, ఏం అవ్వలేదుగా అని అంటాడు. నువ్వు సమయానికి వచ్చావు కాబట్టే నాకేం కాలేదు అని అంటుంది అన్షిక. నువ్వెక్కడ ప్రమాదంలో ఉన్నా నేను వస్తాను, ఏడు పాపి ఇంకా తిను అని అన్షిక భుజాలను పట్టుకొని దూరం జరపపోతే కాసేపు ఇలాగే ఉండనివ్వు, భయంగా ఉంది దేవ్, నిన్ను హక్ చేసుకుంటే నా భయాలన్నీ పారిపోతాయని అన్షిక అంటే దేవ్ అన్షికను తనలోకి పొదుముకుంటాడు. దేవ్ కౌగిట్లో ఒదిగిన అన్షికకు కొండంత ధైర్యంగా అనిపిస్తూ ఉంటే ఇదే ధైర్యం, ఇదే ఓదార్పు నాకు జీవితమంతా కావాలి, ఇస్తావా దేవ్ అని అడుగుతుంది అన్షిక. దేవ్ దగ్గర సమాధానం లేదు. మౌనంగా ఉన్న దేవునే చూస్తూ దేవ్ అని ఇంకోసారి పిలుస్తుంది అన్షిక. కౌగిలి విడి తిను అని ప్లేట్ చేతికిస్తాడు దేవ్. కష్టంగా ఆకలి లేకపోయినా నాలుగు ముద్దలు తిన్న అన్షిక వాటర్ తాగితే పెదవులను తుడిచిన దేవ్ కొట్టాడా వాడు నిన్ను అని కందిన చెంపను నిమురుతూ అడిగాడు దేవ్. అని అన్షిక అంటే నువ్వు అడ్డు రాకపోయి ఉంటే ఈ పాటికి వాడికి అంతిమ నివాళి కూడా అయ్యుండేది. అసలు ఎవడు వాడు, నిన్నెందుకు కిడ్నాప్ చేశాడు అంశు అని అడుగుతాడు దేవ్. వాడే కరణ్. నేను జాబ్ 6 నెలలు వాడి దగ్గరే చేశాను. నాన్నకు డబ్బు ఆశ చూపించి నన్ను పెళ్లి చేసుకోవాలని చూసింది వీడే దేవ్. కానీ మంచివాడు కాదు. నాలాగా ఎవరూ లేని చాలామంది అమ్మాయిల జీవితాలను నాశనం చేశాడని అంటుంది అన్షిక. ఆమె కన్నీళ్లు బొటన వేలుతో తుడుస్తూ అందుకేనా పారిపోయి నాతో వచ్చేసిందని అడుగుతాడు దేవ్. అదొక కారణమైతే నిన్ను ప్రేమించడం రెండో కారణం అని అంటుంది అన్షిక. చిన్న నవ్వు దేవ్ పెదవుల్లో. ఓకే పడుకో అని దేవ్ పైకి లేస్తే దేవ్ చేతిని పట్టుకొని ఆపుతుంది అన్షిక. వెనక్కి తిరిగి చూస్తాడు దేవ్. భయంగా ఉంది, నువ్వు కూడా ఇక్కడే పడుకో దేవ్ అని అన్షిక అడిగితే ఆశగా చూస్తున్న ఆమె కళ్ళని చూసి నిట్టూర్చి సరే రా అని ఆ చేతిని అలాగే పట్టుకుని పైకి లేపిన దేవ్ అన్షిక బెడ్ మీద పడుకుంటే పక్కనే స్ట్రైట్గా పడుకొని కళ్ళు మూసుకున్నాడు.
అన్షిక ధైర్యం చేసి దేవ్ ఛాతీ మీద తలపెట్టుకొని అతని నడుము చుట్టూ చెయ్యి వేసుకుని కళ్ళు మూసుకుంటుంది. తనని ఎవరైనా హగ్ చేసుకుంటే చిరాకు పడే దేవ్ ఇప్పుడు అన్షిక తనని హత్తుకుని అలా పడుకొని ఉంటే ఏం చేయలేక ఆమె వీపు చుట్టూ చెయ్యేసి పడుకో, I am here అని అంటాడు దేవ్. ఆ మాత్రం నిశ్చింతకే ఆమె మనసులోని భయం అంతా కూడా పటాపంచలైతే దేవ్ గుండె చప్పుడు వింటూ నిద్రపోతుంది అన్షిక. నిద్రపోతున్న అన్షికనే చూస్తున్న దేవ్కు రిగ్రెట్ ఫీలింగ్ కలుగుతూ ఉంటే, తప్పు చేస్తున్నావు అంశు, నేను నీకు కరెక్ట్ కాదు, నా గురించి తెలిసి కూడా ఎందుకు నువ్వు ఇంకా లవ్ చేస్తున్నావు, స్టిల్ వెయిట్ చేస్తున్నావా, ఎలా అర్థమయ్యేలా నీకు చెప్పాలి అని తన మనసులో అనుకున్న దేవ్ కళ్ళు మూసుకుని నిద్ర తెరిచేరదు. ఆఫీస్కు వెళ్ళలేదని తెలుసుకున్న హరిచంద్ర గారు దేవ్కు కాల్ చేస్తే విషయం చెప్తే కంగారు పడతారని అంశుకు హెల్త్ అప్సెట్ తాతయ్య, 2 డేస్ రెస్ట్ తీసుకొని వస్తుందని చెప్తాడు దేవ్. సరే నాన్న, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, నేను కుదిరితే ఈవినింగ్ ఇంటికి వస్తానని చెప్పి కాల్ కట్ చేస్తారు హరిచంద్ర గారు. కమలమ్మ కాఫీ అని తెచ్చిస్తే అంశు కోసం గది తలుపు ఓపెన్ చేస్తాడు. ముడుచుకొని పడుకున్న అన్షికను చూసి కాఫీ తాగుతూ విండో ఓపెన్ చేసుకుని బయటకు చూస్తాడు. మార్నింగ్ కాఫీతో సిగరెట్ తాగుతూ అన్షికనే చూస్తూ ఉంటే అతని సూదంటి చూపులకు నిద్రలేచిన అన్షిక దేవుని చూసి బెడ్ దిగి లేట్గా లేచాను సారీ, కాఫీ అని అంటుంది అన్షిక భయంగా చూస్తూ. అంశు చేయి పట్టుకుని లాగిన దేవ్, నిన్ను నా ఇంటికి సర్వెంట్గా తెచ్చుకోలేదు అంశు, ఇవన్నీ నువ్వు చేయాల్సిన అవసరం కూడా లేదు, నా అవసరాలు మాత్రమే నువ్వు తీర్చాలి అని అనుకున్నాను. మళ్ళీ ఫ్రెష్ అవ్వని సగం తాగిన కాఫీ అంశు చేతిలో పెట్టి బయటికి కదులుతాడు దేవ్. దేవ్ ఎంగిల్ చేసిన కాఫీని తాగుతూ నా కోసం మారుతున్నావా దేవ్ అనుకుని నవ్వుతూ కాఫీ తాగి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది అన్షిక. స్నానం చేసిన అన్షిక నుదుటిన చిన్న స్టిక్కర్ పెట్టుకొని బయటకు వస్తుంది. దేవ్ కాల్ మాట్లాడుతుంటే కిచెన్లోకి నడిచి కమలమ్మను వద్దని తనే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసిన అన్షిక దేవ్ అని ప్లేట్ తీసుకొని వస్తుంది. కాల్ మాట్లాడుతూనే ఉంటాడు దేవ్. అవతల వ్యక్తితో సీరియస్గా మాట్లాడుతూ ఉన్న దేవ్ని చూసి అన్షిక మౌనంగా అతనికి తినిపిస్తుంది. ఇంకా చాలు వద్దని చెయ్యడ్డు పెట్టిన దేవ్ చేతిని పక్కకు నెట్టి ఉష్ తిను అని సైగ చేసిన అన్షిక మళ్ళీ తనకి తినిపించడం మొదలు పెడుతుంది. అన్షికను I corner లుక్తో సీరియస్గా చూస్తూ వేలిని కొరుకుతాడు దేవ్. అబ్బా అని అన్షిక చేతిని చూసుకుంటే దేవ్ సైడ్ స్మైల్ ఇచ్చి కాల్ మాట్లాడి కట్ చేస్తాడు. చిరుకోపంగా చూస్తున్న అన్షిక బుగ్గలాగుతూ సోఫాలో కూర్చున్న దేవ్ తన వైపుకు తిరిగి ఇంకేంటి విశేషాలు బేబీ అని కూల్గా అడుగుతాడు దేవ్. ఏం లేవు, ఆఫీస్కు వెళ్దాం పదా దేవ్ అని అంటుంది అన్షిక. రెస్ట్ తీసుకో అంశు, రేపు వెళ్దాం, ఈరోజు నీకు లీవ్ ఇచ్చాననుకో అని అంటాడు దేవ్. వద్దు తాతయ్య గారు నన్ను నమ్మి నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఈ ఉద్యోగాన్ని ఇచ్చారు, వెళ్దాం దేవ్ అని పైకి లేచి దేవ్ చేతిని పట్టుకుని లాగుతుంది అన్షిక. నన్ను లేపే పర్సనాలిటీ నీది కాదులే అని తనే పైకి లేచిన దేవ్ షర్ట్ కిందకి లాక్కొని ముందుకు నడిస్తే అన్షిక తన గదికి వెళ్ళి బ్యాగ్ తెచ్చుకొని కమలమ్మతో ఆఫ్టర్నూన్ డ్రైవర్ చేత లంచ్ బాక్స్ పంపమని చెప్పి దేవ్ వెనకాలే వెళ్తుంది. దేవ్తో మాట్లాడుకుంటూ అలుగుతూ మూతి ముడుస్తూ ఆఫీస్కు వచ్చిన అన్షికకు నితీష్ కనిపించగానే ఉన్న సంతోషం ఆవిరైపోతుంది. కోపంగా చూసి దేవ్ క్యాబిన్కు వెళ్ళిన అన్షిక దేవ్ కళ్ళు మూసుకో అని అంటుంది. ఎందుకు అని అంటే thanks చెప్పాలి అందుకే కళ్ళు మూసుకో అని అన్షిక పట్టుపడితే నిన్నే చెప్పావు కదే విసిగించకుండా పోయి వర్క్ చేసుకోపో అని అంటాడు దేవ్. ఇష్ ఇలా కాదని తనే తన అరచేత్తో కళ్ళు మూసిన అన్షిక సరిగ్గా నితీష్ వచ్చే సమయానికే దేవ్ బుగ్గకి ముద్దిస్తుంది కావాలని. అదే సమయానికి వచ్చిన నితీష్ అంశును కసిగా చూస్తూ ఉంటే అతను చూస్తున్నాడని తెలిసి కూడా చలించని అన్షిక దేవ్ రెండు బుగ్గలను ముద్దాడి లవ్ you అని నితీష్నే కోపంగా చూసి వెళ్ళిపోతుంది. పాగల్ లడ్కి అని అంటూ నవ్వుకొని బుగ్గ తుడుచుకున్న దేవ్ డోర్ దగ్గర నిలబడి చూస్తున్న నితీష్ను చూసి ఏంట్రా అని అడుగుతాడు దేవ్. నథింగ్ అన్నయ్య, నిన్న ఆఫీస్కు రాలేదు కదా, ఎందుకు రాలేదు అని దేవ్ సీరియస్గా చూస్తూ ఉంటే జస్ట్ అడుగుదామని వచ్చానని తడబడుతూ అంటాడు నితీష్. నీకెందుకురా, పో పోయి నీ పని చూసుకో అని దేవ్ అంటే ఆ అలాగే చూసుకుంటానన్నయ్య, నా టైం వచ్చినప్పుడు నిన్ను లేపేసి ఆ ముసలోడి అడ్డు కూడా తప్పించి ఈ ఆఫీసును, నీ ఆస్తిని, నీ పిల్లని కూడా నేనే బాగా చూసుకుంటానని సైడ్ స్మైల్తో అనుకుంటూ తను వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతాడు నితీష్. రోజులు గడిచిపోతున్నాయి. దేవ్కు ఆఫీస్ రావడం బోరింగ్ నుంచి అన్షికతో రావడం వెళ్ళడం వరకు ఒక డైలీ రొటీన్ లాగా మారిపోతుంది. అన్షికకు బాగా అలవాటు పడిపోయిన దేవ్కు ముందున్న కోపం, విసుగు ఇప్పుడు అంతగా ఉండవు. దేవ్ అని క్యాబిన్లోకి వచ్చిన అన్షిక దేవ్ అని మళ్ళీ పిలిచి మౌనంగా నిలబడుతుంది. ఏం కావాలే, అడగకుండానే నీ బెడ్రూమ్కి వచ్చినట్టు వచ్చేసావని పీసీ మీద వేళ్ళని కదిలిస్తూ అంటాడు దేవ్. అది నా శాలరీ ఎప్పుడు క్రెడిట్ అవుతుంది అని అడుగుతుంది అన్షిక. అన్షికని సూటిగా చూస్తూ ఇప్పుడు నీ శాలరీతో అంత అర్జెంట్ అవసరం ఏంటే అని అడుగుతాడు దేవ్. I have plans, చెప్పు దేవ్, ఎప్పుడు క్రెడిట్ అవుతుందని అడుగుతుంది అన్షిక. అన్షికను వియర్డ్గా చూస్తూ మేనేజర్కు కాల్ చేసి అన్షుకు ఎందుకు ఇంకా శాలరీ క్రెడిట్ చేయలేదని అడుగుతాడు దేవ్. సార్ ఈరోజు అందరికీ డిస్పాచ్ అవుతాయని అతను అంటే ఓకే అని కాల్ కట్ చేసి అదే మాట అన్షికతో కూడా చెప్తాడు దేవ్. ఓకే thank you, ఇంకా ఇంటికి వెళ్దాం రా, నాకు బోలెడు పనులున్నాయని దేవ్ చేతిని పట్టుకొని లాగిన అన్షిక తనే అతని వ్యాలెట్ మొబైల్ తీసుకొని క్యాబిన్ కూడా తనే లాక్ చేసి దేవ్ చేతిని పట్టుకుని నడుస్తుంది అన్షిక. అన్షికను వింతగా చూస్తూ నడిచిన దేవ్ కార్ స్టార్ట్ చేస్తే ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది అన్షిక. దేవ్ నీ మొబైల్ ఇవ్వని తీసుకున్న అన్షిక ఏవేవో తనకు కావాల్సినవన్నీ చూస్తూ ఉంటే ఏం చూస్తున్నావని అడుగుతాడు దేవ్. నీ గర్ల్ ఫ్రెండ్స్తో చాటింగ్స్ చూడట్లేదులే, టెన్స్ అవ్వకని అంటుంది అన్షిక మూతి ముడిచి. నువ్వు చూసినా ఎందుకో అవి ఉండవు, నేనెవరితోనూ చాట్ కాల్స్ చెయ్యను అంశు.
ఇలాంటివి కూడా నాకు నచ్చవు. ఎవరిని బ్రతిమలాడడం నాకు నచ్చదు. నీతో మాత్రమే నాకు లైఫ్ బోరు కొట్టట్లేదని అంటాడు దేవ్. దేవ్ వైపు నవ్వుతూ చూస్తుంది అన్షిక. నవ్వుతున్న అన్షిక బుగ్గలాగుతూ నీకు నా మీద కోపం రావట్లేదా అని అడుగుతాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి నితీష్ అన్షికని ఇబ్బంది పెడుతున్నాడన్న విషయం దేవ్కి చెప్తుందా? ఒకవేళ అన్షిక చెప్తే దేవ్ నమ్ముతాడా? నిజంగానే దేవ్ మారుతున్నాడా? అన్షిక ప్రేమలో పడిపోయాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.